హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఎవరో నాకు కమెంట్ పెట్టారు, చదువు గురించి మంచి విషయాలతో మంచి వీడియో పెట్టమని. అందుకే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలోకైతే వెళ్దాం. చదువు చేదుగా ఉంటుంది, కానీ అది ఇచ్చే ఫలాలు ఎప్పుడూ తీయగా ఉంటాయి. ఓనమాలతో మొదలైన అక్షరాలు మనిషి జీవితాన్నే మార్చేసే గెలుపు మెట్లు. చదువు సంస్కారాన్ని నేర్పుతుంది, విజ్ఞానాన్ని అందిస్తుంది, నలుగురిలో విలువ పెంచుతుంది, నీ జీవితానికో దారి చూపుతుంది, నీ కోసం ఓ గమ్యాన్ని ఏర్పరుస్తుంది. సంపద కంటే చదువు గొప్పది. ఎందుకంటే సంపదను మనం కాపాడుకోవాలి, కానీ చదువు మనల్ని కాపాడుతుంది. అందుకే చదువు ముఖ్యం. విద్య నీడ లాంటిది, దానిని మన నుండి ఎవరూ వేరు చేయలేరు. విద్య అనేది చీకటి నుండి వెలుగులోకి వెళ్ళే ఉద్యమం. అన్నదానం, వస్త్రదానం, ప్రాణదానం కన్నా జ్ఞానదానం చాలా ఉన్నతమైనది. సంస్కారాన్ని రంగరించి, వ్యక్తిత్వాన్ని నిర్మించి, విద్యను బోధించి, విజ్ఞానాన్ని పెంపొందించి, సుశిక్షితులైన పౌరులను అందించి, దేశభక్తిని నిలువెల్లా నింపి, భారతదేశాన్ని విశ్వగురుపీఠంపై పునఃప్రతిష్ఠించే గురుతర బాధ్యతను చేపట్టిన వారే నా ఉపాధ్యాయులు. విద్యను దాచుకోవడం కన్నా అందరికీ పంచితే మరింత పెరుగుతుంది. ఇష్టం లేని చదువు కష్టం, చదువు లేని బతుకు నష్టం.
ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే ఆధారమైన దారం గురువు. ప్రతి టీచరు ఒకప్పుడు విద్యార్థే, ప్రతి విజేత ఒకప్పుడు ఓడినవాడే, ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభికుడే. కానీ అందరూ దాటి వచ్చింది నేర్చుకోవడం అనే వారధినే. చదువు ఉందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువున్నా లేకపోయినా సంస్కారం ఉంటే జీవితంలో పైకొస్తావు. జ్ఞానమనేది సంపాదిస్తే వచ్చేది కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే వచ్చేది. ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching, friends.